పిల్లలు, పడవ గేయం నేర్చుకుందామా? నేను పాడతాను చూడండి, మళ్ళీ నాలాగే మీరు పాడాలి. చిన్న పడవ, పెద్ద పడవ, చిత్రమైన కత్తి పడవ. చిన్న పడవ, పెద్ద పడవ, చిత్రమైన కత్తి పడవ. చిన్న పడవ, పెద్ద పడవ, చిత్రమైన కత్తి పడవ. హైలెస్సా, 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 హైలెస్సా. నీటి మీద తేలేటి నీటైన నా పడవ. నీటి మీద తేలేటి నీటైన నా పడవ. చిన్న పడవ, పెద్ద పడవ, చిత్రమైన కత్తి పడవ. చిన్న పడవ, పెద్ద పడవ, చిత్రమైన కత్తి పడవ. హైలెస్సా, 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 హైలెస్సా. కాగితముతో చేసినట్టి ఆగిపోని పడవ. కాగితముతో చేసినట్టి ఆగిపోని పడవ. చిన్న పడవ, పెద్ద పడవ, చిత్రమైన కత్తి పడవ. చిన్న పడవ, పెద్ద పడవ, చిత్రమైన కత్తి పడవ. హైలెస్సా, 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 హైలెస్సా. వాన కురిసినంతనే వదలాలి పడవ. వాన కురిసినంతనే వదలాలి పడవ. చిన్న పడవ, పెద్ద పడవ, చిత్రమైన కత్తి పడవ. చిన్న పడవ, పెద్ద పడవ, చిత్రమైన కత్తి పడవ. హైలెస్సా, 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 హైలెస్సా.